హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను తమ్నేల్లో పెట్టినట్టు ఇంట్రడక్షన్ వీడియో అయితే చెప్తానండి. నా గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఏమేమి షేర్ చేసుకుంటానన్నది కూడా <laughs> వీడియో అయ్యే వరకు నేను కూడా చెప్పలేను. కానీ నాకు కంప్లీట్గా నా గురించి అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా రాబోయే వీడియోలో మంచి మంచి కంటెంట్ అయితే నేను తీయబోతున్నానండి. అది నా గురించి. నాకు పీసీఓడి ఉందండి. ఆ పీసీఓడి ఎలా తగ్గించుకున్నాను, నేను ఎలా కన్సీవ్ అయ్యాను, నేను ఏ జాబ్ చేశాను, ఏం చదువుకున్నాను, ఎక్కడ చదువుకున్నాను, ఇవాళ కంప్లీట్గా ఒక్కో వీడియోలో ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను. ఇలాంటి టాపిక్స్ మీకు ఇంట్రెస్ట్ అయితే కనుక నా ఛానల్ ఖచ్చితంగా ఫాలో చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much అండి. చాలామంది అయితే నా వీడియోస్ చూస్తున్నారు, thank you. అలాగే ఈరోజు మార్నింగ్ 6 o'clock అయితే నిద్ర లేచానండి. లేచిన దగ్గర నుంచి నేను చేసిన పనులు అయితే చక్కగా ముగ్గు పెట్టుకున్నానండి. వాకలంతా తుడిచేసుకుని కళ్ళాపేసుకుని ముగ్గు పెట్టుకున్నాను. అందులో పసుపు కుంకాలు వేసుకుని పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో పువ్వులు కూడా వేసుకున్నాను. ఆ పాజిటివిటీని చూడడం అంటే నాకు చాలా ఇష్టం. అంతకుముందు అయితే నేను ఎప్పుడు పెట్టేదాన్ని కాదు, కానీ నేను కొన్ని వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి పెడుతున్నానండి. ఇది నేను కొత్తగా నేర్చుకున్న విషయం యూట్యూబ్ నుండే. అందుకని నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం. చాలా మంచి విషయాలు నేర్పిస్తూ ఉంటారు చాలామంది. నేనైతే ఈరోజు మాత్రం ఉప్మా అయితే చేశానండి. ఎందుకంటే పప్పు అయితే నానబెట్టలేదు, అందుకని ఉప్మా చేశాను. ఎర్రనొక ఉప్మా, గోధుమ రవ్వ, గోధుమ నూక అంటారేమో, గోధుమ నూక ఉప్మా అయితే చేశానండి. మా బాబు కూడా ఇదే తింటాడు. మా బాబుకి అయితే ఇది కూడా పెడతాను. తనకైతే 13 months old అండి, 13 నెలల వయసు. ఇదిగోండి చక్కగా ఆడుకుంటున్నాడు. మరి ఇంకా నా గురించి కొన్ని విషయాలు చెప్తాను అంటున్నాను కదా, ఈ పని గురించి చెప్తూనే నా గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అవి ఏంటనుకుంటున్నారు? నా పేరైతే సుధా. మరి Panjasudha lifestyle vlogs అని నా ఛానల్ నేమ్ కదా. పంజా అన్నది మా ఇంటి పేరండి. అది కూడా మా అమ్మగారి ఇంటి పేరు, మా అత్తోరింటి పేరు అయితే కాదు. నేను పెళ్ళయ్యాక ఛానల్ పెట్టినా కానీ నాకు పంజా అనే పేరంటే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే పంజా అంటే ఒక పంజా విసిరామంటే అర్థం ఉంటుంది కదా, మంచి పంజా విసిరొచ్చు అని, సింహం పంజా విసురుతుంది, పులి పంజా విసురుతుంది అంటారు కదా. ఒక దెబ్బ కొట్టామంటే ఆ పంజాతో మొత్తం పడుంటారని అర్థం. నాకైతే ఆ పేరంటే చాలా ఇష్టం, అందుకని పంజా అంటే చాలా ఇష్టం, మా ఇంటి పేరు. అలాగే పవన్ కళ్యాణ్ పంజా వచ్చినప్పుడు బ్యాంక్లోకి కూడా వెళ్తే గనక చక్కగా పని అయిపోయిందండి వెంటనే. పంజా అని ఇంటి పేరు గురించి ఇంత స్టోరీ ఉంది. పవన్ కళ్యాణ్ పంజానా మీ ఇంటి పేరు అంటే అవునండి అన్నాను. పవన్ కళ్యాణ్ గారు కూడా మా ఇంటి పేరుతో సినిమా తీశారు. ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి గారు కదా. నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. మా ఇంటి పేరు గురించి ఇంత చరిత్ర అయితే ఉందండి. ఎవరైనా మీ ఇంటి పేరు పంజా అయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి, ఓకేనా అండి.
ఇక్కడైతే మా అబ్బాయితో ముద్దులాడుతున్నానండి. చెప్పాను కదా, నా పేరు సుధా, మా హస్బెండ్ పేరు రాజేష్, మా అబ్బాయి పేరు ఈశాన్. మా అబ్బాయికి 13 నెలల వయసు అండి. చూడండి, అప్పుడే టాటా చెప్పేస్తున్నాడు. 13 ఏళ్ళ వయసు అయినా సరే 13 నెలల వయసులో అబ్బాయిలా ఉండడు. చాలా యాక్టివ్గా ఉంటాడు. నన్ను బాగా ఆడిస్తాడు. అస్సలు ఇంకా మామూలుగా కాదు, రకరకాల కబుర్లన్నీ చెప్తా ఉంటాడు, రకరకాల ఆటలు ఆడుతూ ఉంటాడు. ముద్దు పెట్టమంటే చూడండి అక్కడ ఇలా అలా ముద్దు పెడతా, అలా ముద్దు పెట్టాలంటే అలా పెడుతున్నాడు. ఓకేనండి, నేనైతే బ్రెస్ట్ మిల్కే ఇస్తున్నాను. ఇంకా పోను పోను వీడియోస్లో నా ఎడ్యుకేషన్ ఏంటి చెప్పేస్తాను. ఎడ్యుకేషన్ ఏంటనండి ఇందులో ఈ వీడియోలో. వచ్చే వీడియోస్లో మాత్రం డీటెయిల్డ్గా చెప్తాను, ఎక్కడ చదువుకున్నాను, ఎంత చదువుకున్నా అలా. నేనైతే ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ చేశానండి. ఎక్కడ చదివానో చెప్తానండి అక్కడ ఆ వీడియోలో అయితే. నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. నేను జాబ్ కూడా చేశానండి. ఎక్కడెక్కడ జాబ్ చేశాను, ఎంత శాలరీ వచ్చింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అవన్నీ మీరు చూడాలనుకుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. డైలీ అప్డేట్స్ అయితే వస్తాయి. ఓకేనండి. నేను ఎంఎస్సీ చదివానని చెప్పాను కదా. నెక్స్ట్ ఇంకేం చెప్పాలండి నా గురించి అయితే ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. నా గురించి ఏముందంటే నేను జాబ్ చేశాను. అలాగే నాకు పీసీఓడి ఉందండి. నేను పెళ్ళైన 3.5 మంత్స్కి, 3.5 కాదు 3.5 ఇయర్స్కి నేను కన్సీవ్ అయ్యాను. దానికి కూడా చాలా ఫైట్ చేశాను అనమాట కన్సీవ్ అవ్వడానికి. డైట్స్ చేశాను, హెల్తీ డైట్స్ చేశాను. చాలా చాలా కష్టపడితేనే వీడు పుట్టాడు. నా లైఫ్ టైం అచీవ్మెంట్ ఏంటంటే వీడే నేను అనుకుంటాను అనమాట. ఎందుకంటే నా లైఫ్లో అన్నీ ఉన్నాయి, దేవుడు ఇది ఒక్కటి ఇవ్వలేదని ఎప్పుడు బాధపడుతూనే ఉండేదాన్ని. నాకు నేను ధైర్యం చెప్పుకున్నా ఒక్కొక్కసారి లో అయినప్పుడు మాత్రం బాధపడుతూ ఉండేదాన్ని. ఆ బాధలో అయితే <laughs> కూడా బయటపడిపోయాను. ఇప్పుడైతే సూపర్ హ్యాపీ. నా <laughs> లైఫ్లో ఎలాంటి బాధలు అనేవి లేవు. I mean అంత సంతోషమే అనుకుంటా. అంటే చిన్ని చిన్ని వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నా పెద్ద లైఫ్ అచీవ్మెంట్ నువ్వేం సాధించవు లైఫ్లో అంటే వీడిని కనడమే నేను సాధించడం అనమాట. ఆ 3.5 ఇయర్స్కి నేను ఎంత స్ట్రెస్ ఫీల్ అయ్యాను, నన్ను ఎవరెవరు ఎంత ఎలా అన్నారు, నా ఎదురు కొంతమంది, నా వెనకాల కొంతమంది, ఎంత ఫేస్ చేశాను అనేది నాకు మాత్రమే తెలుసండి. అది కూడా నేను ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటూ వస్తాను వీడియోస్లో. మీరు ఖచ్చితంగా అయితే ఫాలో చేయండి. ఇక్కడైతే ఇదిగోండి దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను నేను. ఈ కట్టరే కొన్నాను కదండి. మా హస్బెండ్ ఏం చేశారంటే కట్టర్ని పగలగొట్టేశారు. ఫస్ట్ నేను కట్ చేసిన టమాటా ఇందులో కట్ అవ్వట్లేదు. మా ఆయన గారు వేసిన టమాటా హాఫ్ చెక్క కోసి దాంట్లో పెట్టి గట్టిగా ఒక నొక్కు నొక్కారు అంతే. అంటే మగవాళ్ళ బలం మామూలుగా ఉండదు కదా, దెబ్బకి ఇరిగిపోయింది అంతే అది. అయినా సరే అది మేనేజ్ చేస్తే అలా ఉంది. దాంతోనే నేను దొండకాయలు అయితే కట్ చేశాను. నాకు ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది కొంచెం బేబీతో అని అయితే కొనుక్కున్నాను. 420 పెట్టి అయితే కొన్నానండి. 10 బ్లేడ్స్ అయితే వచ్చాయి. అందులో ఎక్కువగా యూస్ చేసేది మనం 1 బ్లేడ్ యూస్ చేస్తాం. అయినా సరేలే మనకు ఉంటుంది, చక్కగా కట్ చేసుకోవచ్చు తొందర తొందరగా అని అనుకున్నాను. కానీ మా హస్బెండ్ ఇలా పగలగొట్టారు. అది ఎంతవరకు పనికొస్తుంది అయితే చెప్పలేనండి. టాపిక్ అయితే డైవర్ట్ అయిపోతూ ఉంటుందండి. నేను ఓకేనా అండి? ఒక్కొక్క వీడియో ప్రతిదీ షేర్ చేస్తానండి. నేను ఏం చదువుకున్నాను, ఎక్కడ చదువుకున్నాను, ఏం జాబ్ చేశాను, ఇలా ప్రతి ఒక్కటి మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. వచ్చే వీడియోలో బోర్ కొట్టకుండానే వ్లాగ్స్ అయితే షూట్ చేస్తానండి. నీట్గా అందంగా చేయాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇదిగోండి దొండకాయ ముక్కలు అయితే కోసేసాను, ఫ్రై చేసేసానండి. ఈరోజు ఫ్రై అయితే బాగా వచ్చింది. మంచిగా ఫ్రై చేసి కొబ్బరి కూడా వేసి, నా దగ్గర ఎండు కొబ్బరి ఉంటే అది కూడా వేసి చక్కగా అయితే ఫ్రై చేశానండి. నేను ఛానల్ అయితే 2022లో నవంబర్లో స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేయడం అయితే కాకపోతే నేను వీడియోస్ అనేది ఎప్పుడూ కంటిన్యూస్గా పెట్టలేదు, ఎందుకంటే నాకు కుదరలేదు. ఫస్ట్ నేను స్టార్ట్ చేశాను, నాకు యూట్యూబ్ అంటే చాలా అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే యూట్యూబ్ నేను స్టార్ట్ చేశాను నవంబర్లోనే స్టార్ట్ చేశాను. నేను నవంబర్లోనే కన్సీవ్ అయ్యాను. ఎందుకంటే అంతగా ఒక 2-3 మంత్స్ నుంచి, అంతకుముందు 2-3 మంత్స్ నుంచి నేను వర్క్ చేస్తున్నానంట. యూట్యూబ్ గురించి మరి పెట్టాలంటే నాకు జీరో నాలెడ్జ్ దాని గురించి. టెక్ ఛానల్స్ చూస్తున్నాను, ఏది ఎలా చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, షూటింగ్ ఎలా చేయాలి, అసలు వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా క్రియేట్ చేయాలి, జీరో నాలెడ్జ్తో ఉన్నానంటే ఒక చెప్పాను కదా, ఒక 3-4 మంత్స్ నుంచి అసలు థంబ్‌నెయిల్ ఎలా చేయాలి ప్రతిదీ నేర్చుకుంటూ వచ్చాను. అంత పర్ఫెక్ట్గా కాకపోయినా వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా ఆ ఇదిలో పడిపోయాను అనమాట. అసలు ఇంకా నేను ప్రెగ్నెన్సీ గురించి పట్టించుకోలేదు. అందుకని నాకు యూట్యూబ్ అనేది చాలా చాలా అదృష్టం అనేది చాలా ఫీల్ అవుతాను. యూట్యూబ్ని స్టార్ట్ చేసింది కూడా అందుకే, ఎందుకంటే నేను ఎక్కువ ఆలోచిస్తున్నానేమో అందుకే రావట్లేదు ప్రెగ్నెన్సీ నాకు. ఇలా కాకుండా నేను దేంట్లో అయినా ఫుల్గా బుర్ర పెట్టా అన్నానంటే, జాబ్ చేస్తున్నాను, డైలీ చేసేది వర్క్ కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు. మెంటల్ టెన్షన్ అస్సలు తీసుకోము. ఆ జాబ్లో చక్కగా వచ్చి చేసేసుకోవడం, దానికి రిజల్ట్ ఇచ్చేసి అన్నీ చేసేయడం కాబట్టి అది యాజ్ యూజువల్ జరిగిపోతుంది. దాన్ని నేను అందులో తలకాయ పెట్టినా ఏమి రావట్లేదు. సో నాకు ఫుల్గా నేను బిజీ అయిపోవాలి, అస్సలు ఇంకా తినడానికి కూడా ఖాళీ లేకుండా బిజీ అయిపోవాలంటే ఒక్క యూట్యూబేనా నేను అర్థం చేసుకున్నాను అప్పుడు. అంటే అంతకుముందే 2019లోనే అనుకున్నాను నేను యూట్యూబ్ పెడదామనే ఆలోచన అయితే వచ్చింది. కానీ వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, పక్కోళ్ళు ఏమనుకుంటారు, వెనకంటోళ్ళు అనుకుంటారు. నేను అప్పుడు సమాజం గురించి అయితే ఆలోచించినట్టున్నాను. అందుకని మా హస్బెండ్ని అడిగినా వద్దు అన్నారు. సరే అని అప్పుడు కొంచెం నేర్చుకున్నాను, వదిలేసాను. కానీ ఆ ఆలోచన అలా ఉండిపోయింది. కరెక్ట్గా ఈలోగా నాతో వర్క్ చేసేవాళ్ళు ఉంటారు కదా, ఆ సార్ అయితే నేను ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నానని చెప్పారు. అంతే, ఆయన స్టార్ట్ చేస్తున్నారు కదా, ఇంక మనం నాకు ఎప్పటి నుంచో ఉంది కదా చేయాలని, సరే ఇంక నేను ఎందుకు చేయకూడదని అప్పుడైతే నేను కూడా వర్క్ చేయడం స్టార్ట్ చేసి అన్నీ నేర్చుకుంటూ వస్తున్నాను. జాబ్ అయితే అలా జరిగిపోతూ ఉంది. ఇలాగ ఇంకా ప్రెగ్నెన్సీ అనే విషయాన్ని మర్చిపోయాను అనమాట. మర్చిపోవడం వల్ల నాకైతే కన్సీవ్ అయిందని నేనైతే ఫీల్ అవుతాను. నవంబర్లోనే కన్సీవ్ అయ్యాను, నవంబర్లోనే ఛానల్ పెట్టాను. ఎపిసోడ్స్ అయితే అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. కొన్ని ఎపిసోడ్స్ అయితే బాగానే చేశాను. నాకు ప్రెగ్నెన్సీ తెలియక ముందన్ని ఎపిసోడ్స్ అన్ని చేశాను.
అన్నీ చేశాను. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ అని తెలిసిందో అప్పుడు ఇంకా తగ్గిపోయిందండి. నాకు ఇంక యూట్యూబ్ ఛానల్లో నాకు పెట్టేయడానికి నాకేమైందంటే స్టార్టింగ్‌లో బాగానే ఉంది. ప్రెగ్నెన్సీ అని తెలిసిన తర్వాత వామిటింగ్స్ అయితే ఉన్నాయి. దానివల్ల నేనైతే వీడియోస్ అయితే పెట్టలేను. కంటిన్యూస్ అయితే చేయలే. ఎప్పుడూ కంటిన్యూ చేయలే. ఒక వారం రోజులు, 10 రోజులు పెట్టానంటే ఇంకొక 20 రోజులు మానేస్తాం అనమాట. ఎప్పుడు కంటిన్యూగా పెట్టలేదు. అయినా సరే యూట్యూబ్‌లో ఎప్పుడు వీడియోలు పెట్టినా పర్లేదు బాగానే వెళ్తాయి. వందల్లో వెళ్తాయండి. వేలల్లో అయితే ఇప్పుడిప్పుడే వెళ్తున్నాయి. నా ఛానల్ చూసినా మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఇప్పుడైతే పర్ఫెక్ట్‌గా పెట్టాలని ఒక రింగ్ లైట్ తీసుకున్నాను. ఒక మైక్ కూడా తీసుకున్నాను. మధ్యలో సాంగ్స్ అవి చేయడం అవన్నీ చేశాను అటు ఇటు. కానీ ఏ కంటెంట్ పెట్టాలన్నది మాత్రం నాకు చాలా కన్ఫ్యూజన్ అనమాట. ఆ కన్ఫ్యూజన్‌లోంచి నేనేం చేశానంటే అసలు నేను నా లైఫ్‌లో నేను ఏం చేస్తానో అదే పెడదాం. ఇంకోటి పెట్టొద్దు. ఎందుకంటే ఇప్పుడు నాకు బాబు, తన్నే హెల్తీగా పెంచడమే నా కర్తవ్యం. తన కోసం నేను జాబ్ కూడా మానేసి ఇంట్లోనే ఉంటున్నాను. తనని పెంచడం కోసమే కేవలం. కాబట్టి నేను ఏదేదో కంటెంట్ పెడితే నాకెలా వస్తది? అప్పుడు నేనేం చేశానంటే నా ఇంట్లో నేనేం చేస్తాను? నా బాబుకి ఎలాంటి హెల్తీ ఫుడ్స్ పెడతాను ఏంటి? నా నా వీడియోస్‌లో అయితే అవి ఉంటాయండి. హెల్తీ ఫుడ్స్ ఉంటాయి. మా బాబుకి స్నాక్స్ చేస్తాను ఇంట్లోనే. బయట నుంచి ఏమీ పెట్టకూడదని అయితే నేను అనుకుంటాను. నేనైతే నా చేతులతో ఏమీ కొనివ్వనండి. కొనిచ్చినా కూడా ఊరుకోను ఎదురోళ్ళు ఎవరినైనా. కానీ అంటే నాకు తను అంత ప్రీషియస్ అనమాట. చెప్పాలంటే అంతే కదండీ. పుట్టక పుట్టక అబ్బాయి పుడితే ఆముదంతో గుద్ద కడిగామని ఏదో అంటారు కదా సామెత. సరిగ్గా రావట్లేదు నాకు సామెత. ఎవరన్నా తెలిస్తే గనక చెప్పండి. ఆ సామెతలను కరెక్ట్‌గా. ఏదో పుట్టక పుట్టక పుడితేనో ఏదో ఉంటది. పుట్టక పుట్ట పుడితేనే అబ్బడం. అబ్బాయిని అబ్బడంలా పెంచి ఆముదంతో గుద్ద కడిగారు ఏదో అంటారు. నాకైతే అస్సలు ఐడియా లేదు. మర్చిపోయాననమాట. ఇలాంటి డైలాగ్స్ కరెక్ట్‌గా తెలుసుకొని చెప్తే చాలా అంటే చాలా బావుంటది. ఇక్కడ చూడండి అసలా ఇక్కడ మేఘాలు ఫుల్‌గా పట్టేసినాయి. ఇంత బాగా ముగ్గు పెట్టుకున్నాను కదా! నేను ఇంత బాగా ముగ్గు పెట్టి, ఇంత పసుపు కుంకాలు ఇన్ని ఏసానని వరుణ దేవుడికి కూడా నచ్చలేనట్టుంది. చెప్పాలంటే ఫన్నీగా అంటున్నానండి, ఏం కాదు. అందుకని ఫుల్ మేఘం పట్టేసింది. తర్వాత ఫుల్ వర్షం పడిపోయింది. ఇంకసలు మామూలుగా పడలేదనమాట వర్షం. చాలా స్పీడ్‌గా అయితే పడింది. ఇంక నా పనులైతే నేను కంటిన్యూ చేసుకుంటూనే ఉన్నాను. ఇంట్లో పనంటే చాలా ఉంటదండి బేబీతో తాను. బేబీ అంటే నా బాబుతో నాకు పనంటే ఇంకసలు తరగదనమాట. అంటే చేస్తే తొందరగానే అయిపోద్ది. తనతో తను ఎక్కడ పడిపోద్ది, ఇప్పుడిప్పుడే నడుస్తున్నాడు. ఎప్పుడు పడిపోతాడా ఏంటి? చాలా తన్నే చూస్తూ ఉంటాననమాట. తను పడుకున్నంత సేపే పని చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. తను పడుకోలేదా పని చేయడానికి అస్సలు ట్రై చేయను. చేయక చేయక ఓ రోజు చేశానండి. చేస్తే ఏమైందంటే అంట్లు కడుగుతున్నాను. ఒక రెండే అంట్లు ఉన్నాయి. తను వచ్చేసాడు దగ్గరికి. వచ్చేస్తే ఏమైందంటే గనక 2 పళ్ళకి పాపం బకెట్ మీద పడిపోయాడు. నేను కడుగుతున్న బకెట్ మీద పడిపోయి 2 పళ్ళు అంటే రక్తం వచ్చేసిందండి బాబు. అసలు ఏం చేయాలో తెలియలేదు. వెంటనే లేచి ఐస్ ముక్క పెట్టేసి పసుపు పెట్టేసి, ఏదైనా మంటే కదండి పాపం, మనమే తట్టుకోలేము ఆ బాధ. చంటి పిల్లోడు ఏం తట్టుకుంటాడని నాకు బాధ. ఇంక అప్పటి నుంచి బాబోయ్ వాడు పడుకోకుండా పని చేయకూడదని అయితే అనిపించింది. ఇక్కడైతే నా బాబు లేడండి పనులు చేస్తున్నప్పుడు, మా అత్తయ్య గారు అయితే తీసుకెళ్ళారు. తను కాలేజ్లో వర్క్ చేస్తారు. ఆ వర్క్ అంటే పెద్ద వర్క్ అయితే ఏమనుకోండి అనుకోకండి, అటెండర్గా తనకి తను తీసుకెళ్ళారు. అందుకని ఇవన్నీ పనులు వరుసెట్ చేసుకుంటూ షూట్ చేసుకుంటూ వచ్చానండి. పొద్దున్నుంచి వాడు పడుకున్నప్పుడే షూట్ చేశాను. మ్యాక్సిమం తను ఆడిస్తూనే ఉంటాను, అందుకే తను పడుకోలేకుండా అయితే చేయను. కానీ ఇంకెప్పుడైనా కుదరదు వంట చేయాలి అన్నప్పుడు మాత్రం చేసుకుంటాను. తెల్లారుజామున లెగుద్దాం అనుకుంటాను, నేను పడుకునేటప్పటికే 12 అయిపోద్ది. మార్నింగ్ లేగాలంటే లేవలేకపోతున్నాను. కానీ నాకు అసలు మార్నింగ్ లేవడం అంటే చాలా ఇష్టం. ఇదివరకు జాబ్ చేసినప్పుడు ఖచ్చితంగా 5 కల్లా లేసిపోయి 7 కల్లా రెడీ అయిపోయి ఫుడ్ అన్నీ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయి వెళ్ళిపోయేదాన్ని చక్కగా. ఇప్పుడైతే బాబు పుట్టాక పడుకునేటప్పటికే 12 అయిపోతుంది. ఇంకేం లేస్తాను, పైగా మధ్యలో లేపుతూ ఉంటాడు కదా బాబు, చిన్నోడు కదా, పాలు తాగుతూ ఉంటాడు. అందుకని లేవలేకపోతున్నానండి. ఇదిగోండి ఇక్కడైతే బెడ్ షీట్స్ అయితే మారుస్తున్నాను అనమాట. నేను తను పాస్ పోస్తూ ఉంటాడు కదా, నేను డైపర్స్ అలాంటివి ఏమీ వాడను. కింద షీట్ వేసి షీట్ మీద మళ్ళీ దుప్పటేసి మళ్ళీ పైన దుప్పటేసి చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ బెడ్ షీట్లు అయితే మారుస్తున్నాను అనమాట. పాపం మా బాబు కూడా చెప్పాలంటే వర్షాకాలం అయినా కానండి నైట్ పాస్ పోయడండి. 99.9% పోయడు పడుకున్నాక. ఒకవేళ పోసాడంటే ఒక్కసారి పోస్తాడు పాపం. అదైనా పాపం మా పోసాడంటే పాపం లేచిపోతాడు వెంటనే. అప్పుడు వెన్న తీసి అన్నీ తీసేసి మళ్ళీ అన్నీ సరి చేసి మళ్ళీ పడుకోబెడతాను అనమాట. నాకైతే ఆ విషయంలో ప్లస్సే. డైపర్స్ అసలు నాకు ఇష్టం ఉండదు వేయడం, ఎందుకంటే ర్యాషెస్ వచ్చేస్తాయి వేసి అలా ఉంచితే అని నేనైతే వేయను. కంఫర్ట్ కోసం బయటికి వెళ్ళినప్పుడే డైపర్స్ అయితే యూజ్ చేస్తాను. ఏసీ ఆన్ చేసిన పాపం నా కొడుకు అయితే పాపం పోయాడండి. పాలు తాగుతాడు పాపం, లేచిన తర్వాతే పోస్తాడు. 99.9% ఎప్పుడైనా 0.1% మాత్రం పోస్తాడు. నాదైతే నేను అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే చిన్నపిల్లలు తెగ పోసేస్తూ ఉంటారు ఎక్కడ పడితే అక్కడ. ఒక 5 ఏళ్ళు వచ్చినా 6 ఏళ్ళు వచ్చినా మంచం మీద పుచ్చలు పోసే వాళ్ళు బోల్డు మంది ఉంటారు. I mean toilet అందరూ పోస్తూనే ఉంటారు. బట్ నా బేబీ అయితే అలా కాదు. I'm so happy. ఈ మధ్యలో అలా నేర్చుకున్నంత ముందు పోసేవాడు, చాలా ఉతికేదాన్ని, ఎన్ని ఉండేవో అన్నీ ఉతుకుతూ ఉండేదాన్ని. అంతే తప్ప డైపర్ మాత్రం వేసేదాన్ని కాదు. బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఇంకా తప్పదు కదండి, ఆ టైంలో అయితే వేసేదాన్ని. డైపర్స్ అయితే చాలా తక్కువ వాడతాను. ఇదిగోండి పక్క అయితే చూడండి, లోపల ఒక బెడ్ షీట్ వేసాను. బెడ్ షీట్ వేసిన తర్వాత ఇది పాత బెడ్ షీట్ అనమాట. ఎందుకంటే ఇది ఇంకా వాడట్లేదు పైన, అందుకని లోపల వేసేసాను. పైన షీట్ అయితే వేసాను మా బాబుని పడుకోబెట్టడానికి.
పెట్టిన తర్వాత ఇదిగోండి పైన ఒకటి వేసాను అనమాట దుప్పటి. ఇది కొంచెం దళసరిగా ఉండే దుప్పటైతే వేసాను. దానిపైన మళ్ళీ బెడ్షీట్ వేస్తాను అనమాట. ఎందుకంటే తనకి ఆ షీట్ పాపం తనకు కూడా తెలియకూడదు కదా, షీట్ వేసారు కంఫర్ట్ ఉండదు కదా. మనమే పడుకోలేము, నేనే పడుకోలేను, ఎవరు పడుకోలేను. షీట్ ఉంటే చిరాకు చిరాకు గుచ్చుకుంటున్నట్టు. అందుకే ఒకటి వేసి మళ్ళీ పైన బెడ్షీట్ వేసి పడుకోబెడతాను. తను కంఫర్ట్గానే పడుకోబెడతానండి మ్యాక్సిమము. ఇంకా అది ఎప్పుడైనా పోస్తాడేమో అదైనా వేస్తాను, లేదా అది కూడా వేయ అవసరం లేదు. బట్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్లు మన హ్యాండిల్ మన చేతుల్లో ఉండవు కదా, అది ప్రకృతి ధర్మం. అందుకని వచ్చేస్తే పోసేస్తాడేమో అని నేను అప్డేటెడ్గా ఉంటాను. బెడ్షీట్ అయితే వేసేసాను, మంచాన్ని అయితే రెడీ చేసేసానండి. నెక్స్ట్ అయితే ఇదిగోండి చూపిస్తున్నాను, మంచం రెడీ అయిపోయిందని చెప్తున్నాను అనమాట. అలా ఇదిగోండి మా డ్రెస్సింగ్ టేబుల్ అండి. దీన్ని అయితే క్లీన్ చేస్తున్నాను. డైలీ క్లీన్ చేస్తూనే ఉంటాను. అయినా సరే మా అబ్బాయి వల్ల బోల్డన్ని ఏమంటారు వస్తువులు దాని మీదకి వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా అలా సర్దుకుంటూ చేస్తూ ఉంటాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న ఇల్లు క్లీన్గా ఉండాలంటే అసాధ్యం అన్నమాట. నేను ఎంత బాగా చేసినా వాడు చక్కగా అన్నీ చల్లేసి అన్నీ చేసేస్తూ ఉంటాడు. అయినా సరే ఓపికగా చేసుకుంటూనే ఉంటాను. ఓపిక లేదనుకోండి వదిలేస్తాను అనమాట. ఎందుకంటే వాడు ఇంకా మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి చేస్తూ ఉంటాను. ఇంకా తను ఓ చల్లేస్తున్నాడు అనుకో, చల్లేనివ్వండి, మొత్తం అంతా అయిపోయిన తర్వాత వాడు పడుకున్నాక సర్దుకుంటాను అనమాట. ఇప్పుడైతే వాడు లేడు కాబట్టి చక్కగా అయితే సర్దుకోగలుగుతున్నాను. ఇదైతే ఆవకాయ పచ్చడి అండి, కొత్తది, భలే ఉంది, చాలా బాగుంది. అప్పటికప్పుడు పట్టింది, ఇన్స్టెంట్ అనమాట. ఈ చిన్ని డబ్బాలో వేసుకుని ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే. మా ఇంట్లో పచ్చళ్ళు అయితే ఎక్కువ తింటారు, మా హస్బెండ్ అయితే మరీ ఎక్కువ తింటారు. దానికి పచ్చడి అయితే కావాలి. నేను కొంచెం హెల్తీగా తినాలని తక్కువే తింటాను, కానీ మా హస్బెండ్ ఎక్కువ తింటారు. ఇంకా అప్పుడప్పుడు నేను కూడా తినేస్తాను అనుకోండి. మా అబ్బాయి ప్రోడక్ట్స్ అయితే మా అమ్మాయి అయితే వాడుతున్నాను, అది కూడా ఇందులో కనిపిస్తుంది కదా. అంటే ప్రమోషన్లు ఏవి కాదండి, మనకు అంత సీన్ లేదు. మా ఛానల్ చూస్తే మీకు తెలుస్తుంది. కానీ ఫ్యూచర్లో అవన్నీ రావాలని అయితే కోరుకుంటున్నాను. యూట్యూబ్ ఎందుకు పెడతాం, మనీ సంపాదిందామనే కదా. నేనైతే ఒక 25,000తో శాలరీతో నేను జాబ్ చేసేదాన్ని అండి. ఇప్పుడు కనీసం ఆ ఇన్కమ్ అనేది నాకు పర్ మంత్ రావాలి, నా బాబుని చూసుకోవాలి, రెండు పనులు అయితే జరగాలని అయితే యూట్యూబ్ని గట్టిగా పట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో తెలియదు, దేవుడు దయచేయాలి. కానీ లా ఆఫ్ అట్రాక్షన్ అనే ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్తో ఖచ్చితంగా ట్రై చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది. నేను ఒక నెలకి 1,00,000 రూపాయలు సంపాదించాను, నేను అలానే ఉంటున్నాను ఎంతసేపు. ఎందుకంటే అలా ఊహించుకుని మనకి లైఫ్ దగ్గరికే కదా, మరీ దూరంగా ఆలోచించారు. నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నానని ఊహించుకుంటున్నాను. I mean ఊహించుకుంటున్నానంటే అయిపోయిందని. లా ఆఫ్ అట్రాక్షన్ చాలామందికి తెలిసే ఉంటుంది. నా యూట్యూబ్ సక్సెస్ అయిపోయింది, నెలకు 1,00,000 రూపాయలు శాలరీ వస్తుంది, దాంతో నేను మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచిగా సెటిల్ అవ్వాలి, మంచి కార్ తీసుకున్నాను అంటే తీసుకున్నాను, కట్టుకున్నాను.
I'm so happy. నా బాబు మంచిగా చదువుకున్నాడు. ఇలా అయిపోయింది అని మనం అనుకుంటే గనక ఫాస్ట్ టెన్స్‌లో అది ఖచ్చితంగా జరుగుతదంటండి. నేను చాలా విషయాలు చూశాను. నా విషయాలు కూడా కొన్ని జరిగినాయి. నా బాబు గురించి నేను అబ్బాయి పుట్టాలి, వాడు తెల్లగా పుట్టాలి, అందంగా ఉండాలి, అందరిని ఫేస్ అట్రాక్ట్ చేసేలా ఉండాలి ఉంటుంది అని ముందే ఊహించుకునేదాన్నమాట. నా బాబు చాలా అందంగా ఉన్నాడు, సూపర్ ఉన్నాడు, బాబే అనుకున్నాను. అలాగే బాబే పుట్టాడు. ఎప్పుడు పాప అనుకోలేదండి. <laughs> ఎందుకు అనుకోవడం. ఎందుకంటే ఎక్కువగా అమ్మలకి కొడుకంటేనే ఇష్టం కదా! నాకు కూడా అంతేనేమో అలా అనిపించింది. కానీ ఎప్పుడైనా అనుకునేదాన్ని పాప అయినా పర్లేదు, బాబు అయినా పర్లేదు. ఇక్కడ చూడండి, మా బాబుది బర్త్డేకి ఎవరో గిఫ్ట్ చేశారనమాట. అది దానికి దుమ్ము పట్టకుండా అయితే కవర్ చేసేసి పెట్టానన్నమాట అలాగా. కానీ క్లారిటీ లేదు కదా, మీకు ఫోటో అయితే కనిపించట్లేదు. ఈసారి అయితే ఖచ్చితంగా అయితే మీకు చూపిస్తానండి. ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాను నేను యూట్యూబ్లో. ఇక్కడ నుంచి చాలా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే షార్ట్ వీడియోస్ ఎక్కువ పెడతాను. ఒక షార్ట్ కూడా మనకి వైరల్ అయింది, చక్కగా వ్యూస్ వెళ్ళినాయి, వ్యూస్ వచ్చినాయి, చక్కగా సబ్స్క్రైబర్స్ వచ్చారు. అయితే చాలా అయితే చాలా బాగుందండి. ఇంకా చేయాలని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, నేను చాలా లావుగా ఉన్నాను. ప్రెగ్నెన్సీ తర్వాత నేను అయితే వెయిట్ అయితే లాస్ అవ్వలేదు. ఒకవేళ లాస్ అయినా కొద్దిగా మళ్ళీ వచ్చేసినట్టే ఉంది. కానీ నేను ప్రెగ్నెన్సీ బిఫోర్ ఎంత ఉన్నానంటే చాలా తక్కువ వెయిట్ అనమాట. పెళ్ళికైతే 52. అది కూడా నేను ఎలా తగ్గాను ఏంటి, బిఫోర్ నేను బాగా ఎక్కువ డేట్ చేయకముందు నాకు పీసీఓడి ఉంది కదా, ఇవన్నీ చేయకముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను షేర్ చేస్తాను. ఇలా ఒక్కో చిన్న మొక్క చెప్పినా మీకు అర్థం కాదు కదా, అందుకని నేను ప్రతి టాపిక్ తీసుకుంటాను, దాన్ని చాలా వివరంగా అయితే చెప్తానండి. నేను ఇప్పుడైతే చాలా వెయిట్ ఉంటాను. నాకు తెలిసి 75, 74 వరకు ఉంటాను. కానీ నా టార్గెట్ ఒక 50, 52, 50, 60 మధ్యలో ఉంటే చాలా బాగుంటుంది కదా. ఒక 20 కేజెస్ వరకు అయితే నేను తగ్గాలి. నేను ఆల్రెడీ బిఫోర్గా ఒకసారి మ్యారేజ్ ముందు చేశాను. పీసీఓడి తగ్గించుకున్నాను, వెయిట్ తగ్గాను, చాలా సూపర్గా అయితే తయారయ్యాను. ఇప్పుడు కూడా అలా చేయాలనుకుంటున్నాను. కాకపోతే ఫీడ్ చేస్తున్నాను, అందుకని అయితే నేను ఎటువంటి డైట్స్ ఏం ఫాలో అవ్వట్లేదు, శుభ్రంగా తినేస్తున్నాను అనమాట. పాలు ఇవ్వాలి కదా మరి బాబుకి అని. కానీ హెల్దీ డైట్స్ అయితే ఫాలో అవుతూ ఉంటానండి నేను. కుదిరినప్పుడల్లా హెల్దీగా తింటూ ఉంటాను. బయట వస్తువులు పెద్దగా తినడానికి ప్రిఫర్ చేయను. అందుకే నా బాబు అంత స్ట్రాంగ్గా హెల్దీగా ఉంటాడు. తనకి ఫీవర్స్ అవి కూడా ఏమీ రావు. I mean నేను లా ఆఫ్ అట్రాక్షన్ కూడా బాగా నమ్ముతానని చెప్తున్నాను కదా, అందులో అయితే I'm so happy, మా బేబీ ఆల్సో సో హ్యాపీ, చాలా స్ట్రాంగ్, వెరీ స్ట్రాంగ్గా ఉన్నాడు, సూపర్ ఉన్నాడు, ఇలా చెప్పుకుంటూ ఉంటాను అనమాట. నా మైండ్కి నేను చెప్పుకుంటూ ఉంటాను. మార్నింగ్స్ టైము, ఈవినింగ్స్ టైం నాకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు చెప్పుకుంటూ ఉంటాను నా మైండ్కి. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాను అనమాట. 3.5 ఇయర్స్ కన్సీవ్ అయింది కదా, ఏమవుతుందో ఏంటనేది ఎక్కడా భయపడలేదు నేను. My baby strong, you are strong, you are strong, you are strong, ఇదే చెప్తూనే వచ్చాను. నువ్వు స్ట్రాంగ్గా ఉన్నావు, స్ట్రాంగ్గా ఉన్నావు, స్ట్రాంగ్గా ఉన్నావు, స్ట్రాంగ్గా ఉన్నావు అని చెప్తూనే ఉన్నాను. ఇలా చెప్పుకునేదాన్ని నేను ప్రెగ్నెన్సీలో ఉండగానే. ప్రెగ్నెన్సీలో ఏం చేశాను, మళ్ళీ టాకింగ్ టు బేబీ అనే ఒక కాన్సెప్ట్ ఉంటది. ఆ కాన్సెప్ట్ గురించి అన్నిట్లి గురించి అయితే వివరంగా ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియో తీసుకుంటానండి. ఒక్కో పోర్షన్, ఒక్కో పోర్షన్ తీసుకుంటూ చెప్పుకుంటూ వస్తాను వీడియోస్‌లో. మీరైతే ఖచ్చితంగా అయితే ఫాలో అవ్వండి. ఇక్కడే చూడండి, <laughs> ఈ హాల్ నుంచి ఆ హాల్ వరకు తుడుచుకుంటూ వస్తాను. ఇది 2 పోర్షన్లు ఇల్లు అనమాట. పక్క పోర్షన్‌లో ఎవరు లేరు. మేమే. మా సొంత ఇల్లేనండి ఇదైతే. అందుకని ఆ 2 పోర్షన్‌లు కూడా నేనే క్లీన్ చేయాలి. అందుకని క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. క్లీనింగ్ అయితే ఎక్కువ టైమే పట్టేస్తుంది నాకు, 2 పోర్షన్‌లు కదా! కాకపోతే ఏంటంటే కొంచెం స్పీడ్ స్పీడ్‌గా చేసుకుంటూ వచ్చేస్తున్నాను ఇక్కడ. ఇవన్నీ చేయాలి. ఇక్కడ కొత్తగా కొన్నాను చూసారు కదా! ఇది ఏంటంటే ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, ఫ్రూట్ ఫ్లైస్ కూడా అందులోకి రాకుండా ఉంటాయి. నేను ఎక్కువగా ఫ్రూట్స్ తింటూ ఉంటాను. మా బాబుకి కూడా, I mean మా బేబీకి కూడా, మా అబ్బాయికి <laughs> ఫ్రూట్సే పెడుతూ ఉంటాను. అందుకని దానికోసం అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఫ్రూట్ ఫ్లైస్ బాగా విసిగిచ్చేస్తున్నాయి. మాకు బాగా దోమలు ఎక్కువండి. మా ఇంటి వెనకాల కూడా బాగా పందులుంటాయి. అవి కూడా చూపిస్తా చెప్తా ఉంటాను. అసలు ఎవరు ఏంటో తెలియదు కానీ అసలు ఎవరు ఎదరికి రావట్లేదు పంచాయతీలో కంప్లెయింట్ ఇద్దామంటే. నేనేమో మా హస్బెండ్‌ని తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళరు. నేనేమో బేబీతో వెళ్ళలేను అక్కడికి. ఒకసారి ధైర్యం చేయాలి. చూసారుగా, ఇక్కడైతే నేను వాటర్ అయితే ఫిల్ చేసి అలా పెట్టుకుంటాను. నేను రోజు హీట్ వాటరే తాగుతామండి. నేను గాని, మా అబ్బాయి గాని హీట్ చేసుకున్న వాటరే తాగుతాము. అలాగే ఈరోజు డిన్నర్ అయితే ఇది పులిహోర చేశాను. <laughs> అది అట్టర్ ఫ్లాప్ అయింది. అట్టర్ ఫ్లాప్ అవ్వడానికి అది చేసే విధానంలోనే చేసాం. కాకపోతే ఏమైందంటే ముందు చింతపండు బాగా పులుపండి. విపరీతమైన పులుపు. అంత పులుపు చింతపండు నేను ఎప్పుడు చూడలేదు. అసలు అంత విపరీతంగా ఉంది. ఆ చింతపండుతో సాల్తీలు తాగితే టక్కని ఇతర సామాను, రాగి సామాను తోమితే టక్కుమని వదిలిపోని. అంత పవర్‌ఫుల్‌గా ఉంది పులుపనమాట. దానికోసం ఏమైందంటే రైస్ తక్కువ ఉంది. మేము అది ఎక్కువ వేసేసాం అనమాట. దానివల్ల అది కొంచెం పులుపు ఎక్కువైపోయి తినలేక చాలా <laughs> కష్టపడ్డాం. అది అయిపోయిన తర్వాత స్నాక్ కింద తర్వాత ఇదిగోండి మాకు కోడిగుడ్డుతో కారం వేయకుండా అయితే ఫ్రై చేసి ఉల్లిపాయతో చేశాను. తర్వాత నెక్స్ట్ అయితే డిన్నర్‌కి అయితే చపాతీలండి. ఇక్కడ మా హస్బెండ్ కాలుస్తున్నారు, నేను కాదు. నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఆయనే బాగా చేస్తారు చపాతీలు అయితే, అందుకని ఆయన్ని చేసుకోమంటాను. ఇదిగోండి మా అత్తగారు అయితే చికెన్ కర్రీ ఇచ్చారు. మా డిన్నర్ అయితే ఈరోజు ఇది. బాగుంది కదా! Chicken curry, egg fry plus chapati. ఇందాక పులిహోరతో అసలు అది ఎవరు తినలేకపోయారనమాట చేశాను గానీ. అంత పులుపు ఉంటుందని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అందుకని అది అట్టర్ ఫ్లాప్ అయింది. డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ చేసామండి. ఇదిగోండి మా అబ్బాయి చూడండి డిన్నర్ లాగుతున్నాడు, పీకుతున్నాడు, లాగుతున్నాడు, పీకుతున్నాడు. ఓకేనండి. ఈ లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వచ్చే లాగ్‌లో మళ్ళీ ఒక సరికొత్త టాపిక్ డీటెయిల్డ్‌గా చెప్తానండి. ఇలా అయితే చెప్పను. ఇది బాగా ఎక్కువ తీసుకున్నాను. 25 మినిట్స్ అంటే బాగా ఎక్కువ. అలా కాకుండా 10, 15 మధ్యలో లాగ్ షూట్ చేసి దానికి నేను కరెక్ట్‌గా ఒక టాపిక్ తీసుకుని ఆ టాపిక్‌ని కంప్లీట్‌గా చెప్తూ ఉంటానండి. ఓకేనండి. ఎవరైనా బోర్ ఫీల్ అయితే <laughs> ఇంతవరకు చూసిన వాళ్ళకి thank you. ఇంతవరకు మ్యాక్సిమం ఎవరు చూడరు. ఎందుకంటే చాలా ఎక్కువ 25 మినిట్స్ అంటే స్కిప్ చేస్తూ చూస్తారు. ఇప్పుడు అంత ఓపిక ఎవరికి ఉంది? కానీ ఎవరైనా చూస్తే మాత్రం వాళ్ళకి thank you. Thank.